ఎవరి పేరైతే ఎస్హెచ్ తో ఎండ్ అవుతుందో, రమేష్, సురేష్, నితేష్, రాజేష్, మహేష్, విఘ్నేష్, సో వీళ్ళ జీవితంలో ఎలా ఉంటుందనంటే ఎంత కష్టపడ్డా కూడా కష్టపడతారు, కష్టానికి తగ్గటువంటి ప్రతిఫలం అందుకుంటారు. అద్భుతంగా ఇంకా విజయం, నా జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేవు, హ్యాపీగా సెటిల్ అవుతున్నాను, మంచి జీవితం ఉండబోతుందనే సమయానికి అనూహ్యంగా ఏదో ఒక రూపంలో ఆటంకం అనేది వస్తుంది. మీరు ఒకరిని నమ్మి మోసపోతారు. సో ఎలా ఉంటుందనంటే మీరు మధ్యవర్తిత్వాలు చేయడం వల్ల మీరు చేసే వ్యాపారంలో విపరీతమైన అనూహ్యమైనటువంటి మార్పులు సరిచేసుకుంటారు. మీ హస్తవాసి ఎలా ఉంటుందనంటే మీ చేతితో ఒక చిన్న మొక్క నాటండి, అది వంద మందికి వెయ్యి మందికి ఫలాలను ఇచ్చి వంద మందికి నీడనిచ్చి ఒక వంద మందికి ఉపయోగపడేలా ఉంటుంది. మీ చేతితో పది రూపాయలు ఇచ్చి బిజినెస్ స్టార్ట్ చేపియండి, మీకన్నా పది రెట్లు ఎక్కువగా డబ్బు సంపాదిస్తారు. మీ పైన ఇంట్లో వాళ్ళు ఎప్పటికీ ఈ లాస్ట్కి ఎస్హెచ్ అనే ఎండ్ పేరుతో ఎండ్ అయ్యే వాళ్ళకి ఇంట్లో ఒకరి సపోర్టే ఉంటుంది, మదర్ సపోర్ట్ కానీ ఫాదర్ సపోర్ట్ కానీ. మీ జీవితంలో డబ్బు ఎలా వస్తుందనంటే ఒక పెద్ద మంచు ముక్క లాగా బయట వాళ్ళకి కనబడుతుంది, కానీ మీ ఇంట్లో కనీసం మీ దాహాన్ని తీర్చే, దప్పిక తీర్చే చిన్న గ్లాస్ వాటర్ కూడా మీరు సంపాదించే